ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం ముందుకు జరగల. ఇలాంటి పరిస్థితి నుంచి మళ్ళీ ఒక అద్భుతమైన వ్యక్తిని, ఎంతో అభివృద్ధిని గురించి కాంక్షించే వ్యక్తి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మన కోసం కాకపోయినా, ఆయన కోసం కాకపోయినా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమనైనా ఆయన్ని ఎంపిక చేసుకొని మళ్ళీ ఆయనకు ఆ బాధ్యత ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ విచ్చేసిన కమ్మ సోదర సోదరీమణులందరూ కూడా నా మనస్ఫూర్తిగా నా విజ్ఞాపన తెలియజేస్తూ, మీరు మేము అందరూ కూడా కృషి చేయాలి. దేశ విదేశాల్లో ఉన్నారు మన పిల్లలు, వాళ్ళందరినీ కూడా రప్పించండి. రేపు ఎలక్షన్ టైంలో ఒక పదిహేను రోజులు ఇక్కడ సెలవు తీసుకొని ఇక్కడ ఉండండి, మీరుండి మీరు కూడా ప్రచారం చేయండి అని చెప్పి వాళ్ళందరూ కూడా పిలిపించాలని, ఈసారి అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. ఇది రాజకీయ సభ కాదు, అయినా సరే నేను చెప్తున్నాను, రాష్ట్ర Andhra Pradesh కి పుట్టగతులు ఉండాలంటే Andhra Pradesh అనేది రా ఒకప్పుడు ఎంతో పేరున్నటువంటి రాష్ట్రం, ఇవాళ చాలా అధమ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. ఇవాళ ఒక బీహార్ కంటే కూడా మనం వెనకబడి ఉన్నామంటే సిగ్గుపడాలి మనందరం కూడా. అందుకని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.